సరే సరే.
యాడ ఈడే ఉంటారంట అబ్బా వాళ్ళు, వస్తేనే మనం కనుక్కుంటారంట వాళ్ళు.
వాళ్ళు ఇయర్లీ ఉంటారు మనకి.
ఆ యాడున్నారబ్బా అదే అర్థం కాకుందే.
ఎవరు ఎవరు కొనుక్కుంటారు అనేది మనకైతే ఐడియా లేదు, కానీ వాళ్ళైతే పిలుస్తారు మనకి అన్నారు వేరే వాళ్ళు.
ఎవరున్నారబ్బా, ఎవరంటే వాళ్ళు చూడొద్దు.
రే బాబు, ఏంటి ఏమైనా రాళ్ళు దొరికినావా?
అవు అవు అవునా,
అవునా? దొరికినాయి
తేండి మళ్ళా.
మీరేనా కొనేది?
మీరే ఎవరు కొంటారు ఇక్కడ?
మేమే మేమేలే, మేము తీసుకుపోయి చూపిస్తామయ్యాడా
మీ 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 వాళ్ళు ఉన్నారా?
అవునా అన్నా చూడనా, ఇదా ఇదే.
మా వాళ్ళు. మళ్ళా మాకు ఇదే పని మాకు. ఇంకా
అవులే అవులే అవులే.
అవునులే అవును లేదా ఇది
ఏ ఊరు నుండి వచ్చినారు?
అన్న కడప కడప కడప
మాది గుత్తి దగ్గర యా దూరంలే, కడప దగ్గర పల్లె.
కడప దగ్గర అమ్మా.
కడప కడప
ఇదే చూడన్నా మాకు దొరికింది. లే అందరు చూస్తున్నారన్నా మళ్ళీ.
ఎవరు చూస్తే మనకేంలే, ఏవో మస్తు వస్తుంటే పోదాం మా స్వామి దగ్గర పోదాం రండి.
రాయేనా ఇది? రాయే కదా, రాయ.
ఇక్కడదే.
అవును మా దగ్గర పెట్టుకుంటాము.
మా దగ్గర
సరే సరే, ఏ నా దగ్గర ఉంటే మీ దగ్గర ఉంటే
రా రా, మా రాయి మా ఇష్టమప్పా, మేము
లేదు లేదు
సరే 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 అండి, మంచిది మంచిది మంచిది.
పెట్టుకుంటాము.
ఏంలే అయ్యా, అదే రాళ్ళు దొరికినాయి, వచ్చినారు వేరే వాళ్ళు.
చెప్పు. వచ్చినారా? పోయి పట్టరా, తోలకరా తోలకరా
ఒక రాయి దొరికింది, అదేమో మా విలువైనదే.
తోలకరా, చూద్దాం తోలకరా.
చూసినాను చూసినాను.
ఓ నువ్వు చెప్పితే ఎట్లయితుంది? విలువైనదే పలువైనది. తోలకరా ఎట్లా తోలకరా.
సరే పిలుచుకొస్తా పిలుచుకొస్తా పిలుచుకొస్తా.
చూపి ఒకసారి. ఒరిజినలే, దీని వాల్యూ బాగానే ఉంటుంది.
అదే
సరే ఓ పని చేయి, పోయి చెప్పు, ఐదు లక్షలు ఇస్తామని చెప్పు.
ఐదు లక్షలు
పో,
ఎంత చేయొచ్చు అప్పుడే ఇది మనకు ఎంత చేయొచ్చు?
నేను తర్వాత చెప్తా.
సరే సరే, ఐదు ఐదు.
తర్వాత చెప్తా, పో, నేను తర్వాత చెప్తా. ఒక ఐదు లక్షలు చెప్పిరాను. పో.
ఏంటదన్నా ఏమో చూసాలే, చూస్తా
మనం ఇంకా మనకి మన ఎస్టిమేషన్ ప్రకారం అదే అదే
చూద్దాం.
అయ్యా ఇది ఒక ఐదు లక్షలు ఇస్తారంట.
ఏమన్నా రాయ్ రాయేనా ఇది?
రాయే రాయే
అన్నా
బాయ్ కదా.
రాయే అన్నీ అంతలేం చెప్పాడు ఆయన.
ఎంత ఇస్తానంట? ఎంత కాదని ఇంతలా ఉంది ఐదు లక్షల.
ఐదు లక్షలు ఇస్తారంట, అంతే చేసేది అది. ఇంకా అరే పోదనండి,
పా మీ ఓనర్ దగ్గర మాట్లాడదాం. పోనా పోంపా,
పోదాం.
మీకెందుకు అనుమానం, రండి పోదనండి.
పోంపా. నమస్తే స్వామి.
వీళ్ళే వీళ్ళే వీళ్ళే
నమస్తే నమస్తే.
సరే
పార్టీ వీళ్ళే.
నమస్తే. ఏ ఊరు మంది?
కడప దగ్గర పల్లె.
కడప కడప నుంచి వచ్చినామే.
కడప.
అవే కడప నుంచి వచ్చినాం.
ఓకే.
కాదన్నా ఇంత విలువైనది ఐదు లక్షలంటే యాడ కొంచెం చూసి చెప్పకూడదా?
లే నేను మీరు దూరం నుంచి వచ్చినారు కదా,
పది రోజులైనా
వెతికి వెతికి
అవు నాకు అర్థమైంది. కానీ వీళ్ళు భోంచేసినారేమన్నా అడిగితే
అడిగిన అయినా తిన్నారంటలే.
తిన్నాం తిన్నాం.
తిన్నారంటనా? ఓకే ఓకే,
తిన్నారంట.
టిఫిన్ చేసినాం.
సంతోషం. ఓకే, కాకపోతే వీళ్ళు పోక ముందు భోజనాలకి జనాలకి చూసుకోవాలి వీళ్ళకి.
సరే సరే పెట్టి తొలకపోతలే తొలకపో.
సరేనా? వాళ్ళకి ఇచ్చేది ఇచ్చి భోజనాలకి.
మళ్ళా అదే అదే వాళ్ళు ఐదు చెప్పినా
ఇది రాయే, కానీ దీని రేటు అంత చేస్తుంది ఐదు లక్షలు.
చూ కొంచెం పెంచి చూడన్నా, లావుంది రాయి అది. మేము ఎండ గిండకి తోగి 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 బా
ఇప్పుడు నేనైనందుకు ఐదు లక్షలు అంటున్నా, పక్కన లేకపోతే వాడు రెండు లక్షలు కూడా ఇయ్యడు మీకు.
తక్కువ అంటారు, ఎందుకంటే
మళ్ళీ చూడన్నా దూరం.
దూరన దూరం నుంచి వచ్చినాము.
అనుభవం అయ్యాక బాగా.
మీ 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 ఆలోచన ఏముందా చెప్పండి నాకు.
చెప్పండి.
లేదు ఒక పది లక్షలు ఇవ్వకూడదా
మా మాకు పది లక్షలు ఇచ్చి ఒక పది తులాలు బంగారం అనుకుంటున్నాం.
బంగారాన్ని?
వీళ్ళు చాలా గొప్పగానే ఆలోచించినారు.
చాలా ఎక్కువ అడుగుతున్నారు.
చూడనా
సరే నేను ఫైనల్ ఒక మాట చెప్తా,
చెప్పు చెప్పేసి
చెప్పు
ఒక ఐదు తులాల బంగారు కూడా ఇస్తుంది నెమ్మడి, సరేనా? ఇంకా ఇంతకంటే ఎక్కువ అంటే ఇయ్యలేను, ఎందుకంటే పక్క అంగట్లే పోతే మీకు అది కూడా ఇయ్యరు,
చాలా పోండి, ఎక్కువనే. అదే ఐదు లక్షలు అవుతుంది అది కూడా.
ఏమంటావు? వద్దులే, వేరే దగ్గర పోదాంలే.
అది కూడా ఇయ్యరు.
లేదులేనా, పది లక్షలు అయితే ఒప్పుకోండి, లేకపోతే లేదు.
మీకు ఇంకా ఇంతకాడికి మీరు ఎక్కువ అమ్ముకోలేరు చూడు, పో మీ ఇష్టం పోండి.
కాదు బాబు, ఇప్పుడు మీకు ఐదు లక్షలు ఐదు తులాలంటే పది లక్షలు అవుతుంది
సరేలే
పది లక్షలు
కదా,
సరే సరేలేపా.
అవుతుంది కదా, ఐదు ఐదు పది లక్షల
అవుతుంది కదా.
కానిలే కానిలే
అయ్యండి.
కానిలేనా?
డబ్బులు ఇప్పుడు ఇస్తారా?
డబ్బులు అట్లా ఇయ్యం, చెక్ చెక్ చెక్.
చెక్కు రాసిస్తాడు,
చెక్కులు మేము ఆడే వాడుకుంటామప్పా.
బ్యాంకు పోండి,
ఇప్పుడు డబ్బులు చేతికి ఇవ్వకూడదు, ఎందుకంటే ఈడ దొంగలు వాళ్ళు అవన్నీ మీకు చెప్పకూడదు, మీకు తెలిసిన విషయాలే, అవన్నీ చదువుకునే వాళ్ళలాగా ఉంటారు కదా.
పరిస్థితులు బాగలేవు. పోదేనుకుంటారు మీరు.
సరే సరేలే
ఈ ఊర్లో బ్యాంకు మీకు దగ్గర ఆ
ఆ
సరేలే
ఊరుందో ఆ ఊర్లో బ్యాంకు పోండి.
సరేనా? ఆ బ్యాంక్కి పోయి అలా మార్చుకోండి,
అట్లా మీ
సరే సరే
చెక్ ఇస్తాను, అతను
మేము
ఇవ్వండి
తెచ్చిస్తాడు.
మీ మంచి కొరకే చెప్పేది.
ఇవ్వండి నా మళ్ళీ నువ్వు అది ఇది అని మళ్ళీ మాకు ఫోన్ చేసి అడిగేవు డబ్బులు, మా మేము చెక్ ఉండవు.
అట్లే ఉండదు, అట్లే ఉండదులే.
అదేపా రాసి ఏ కొంచెం ఎక్కువ చూడకూడదానా?
లే లే అదే ఎక్కువ ఇది, అదే ఇంకా ఎక్కువ మీకు, ఎందుకంటే పది లక్షలు వచ్చింది మీకు చూడు.
అది కూడా ఎక్కువనే ఎక్కువనే అది కూడా.
ఇక్కడ నుంచి ఇక్కడ పది ఇరవై రోజుల నుంచి బుడికి తొల్లు కూడా ఉండరు,
ఇప్పుడు మస్తు
ఏం పదహైదు రోజుల నుంచి పుడికినాము.
వాళ్ళకి ఏం లేదు ఇంకా ఇంతవరకు.
మీ టైం బాగుంది, ఆడి దొరకడం అదృష్టం మీరు.
ఇదా
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో పోయి మీ ఊరు మీ ఊరు దగ్గర బ్యాంకు దగ్గర బ్యాంకు స్టేట్ బ్యాంకు
చెక్ మార్చుకోండి,
సరే సరే పోయిస్తాం పోయిస్తాం
మార్చుకోండి.
State bank.
సరే.
Okay okay okay.
దా దా దా
వస్తామయ్యా,
వెళ్ళి వెళ్ళిపోండి.
మళ్ళా ఏదన్నా ఉంటే రాని నా దగ్గరికి,
వస్తాం, నీ దగ్గరికి వస్తాం.
వస్తాం.
మర్చిపోతండి.
సరే సరే
అడ్రస్ అడ్రస్ తెలుసు కదా.
వాళ్ళకి భోజనాలకు ఇస్తే
ఇచ్చినా ఇచ్చినా ఇచ్చినా
వద్దులే వద్దులే, మాకు చెక్కే వచ్చినప్పుడు ఇంక భోజనాలు ఎందుకు? అమ్మ పది లక్షలు
కాదు పెయింటింగ్ కొట్టినారా?
కాదు అది. అది వాళ్ళు ఎంత ఇగ్గి తుగ్గినా గిగ్గినా పిక్కినా కలర్ పోతుంది, అట్లే ఉంటుంది అది.
పోదా? అది ఎట్లా నమ్మినారు వాళ్ళు?
వాళ్ళు చూడు మళ్ళీ వజ్రాల వ్యాపారస్తులు వాళ్ళు కనుక్కోకుండా టచ్ చేయకుండా దాన్ని ఏదో మిషన్ పెట్టి
అదే కదా,
దాన్ని ఏమంటారు?
చెక్ చేయకుండా వాళ్ళు తీసుకున్నారంటే మనం ఎంత మనం ఇంక దెంకపోతున్నాము.
ఎట్లా మనం గుర్తుపడతారా మళ్ళీ వాళ్ళు?
వాళ్ళెవరు మనమేమరు పారని ఈడుంటే మళ్ళీ కంప.
కాదయ్యా, ఇది అసలు వజ్రమే కాదే, చాలా మోసపోతుంది మనం.
చెప్పయా. అదే నాకు కూడా అనుమానం వచ్చా. అదే ఎట్లా మళ్ళీ ఎట్లా అంటే ఎంత చేయొచ్చు కదా
ఇంకా ఏమి చేస్తావు, ఏది చెయ్యదు ఇది, రాయే కాదు అసలు ఇది.
వాడిని అమ్మ. ఐదు ఐదు పది లక్షల పైన మళ్ళా.
మనం ఎవరి దగ్గర ఇంతవరకు మోసపోయింది లేదు.
అదే కదా.
నువ్వు చేసిన పనికి పది లక్ష రూపాయలు నాకు నష్టం చేసి, బట్ దాన్ని టెస్టింగ్ కన్నా పంపించాలి కదా.
అవు నీకు నేను చూపించాను కదా, నేను కూడా పంపించాలంటే నువ్వు తొందరపడుతుంది, వాళ్ళకి చెక్కు రాస్తా అండి అది అంటే వాని దాంట్లో ఇదే చందానికి తీసుకుపోయేది.
ఇప్పుడు ఏ ఊరు వనియాలో వనియాలో మనకు అర్థం కూడా కాలే,
ఏ వాని అడ్రస్ కూడా వాడు వాడు ఇంకోడు కూడా చెప్పాడు, ఇంకోడు కడప అంటాడు, అది కూడా తప్పే చెప్పారు నాయనలు.
వాళ్ళు చెప్పిన ఊరు కరెక్టా కాదా అని కూడా అర్థం కాలే. ఏం చేస్తావు, ఇట్లా మునిగిపోతాం చూడు.
ఏం చేస్తావు అయ్యా? మీరు టెస్ట్ చేసేటోళ్ళు మీరే, మీ దగ్గర ఉన్నాయి కనుక్కునేటివి అద్దాలు గిద్దాలు పెట్టుకునేటివి.
ఏ మంచి సరిపోను, నువ్వేమంటివి, మంచి విలువైనది అదైనది ఇదైనది ఇంత చేస్తుంది అంత చేస్తుంది, వేరే అంగడికి పోతే మన వ్యాపారం దెబ్బతింటది అది అనేది నేను నమ్మితే నేను ఆ?
ఏమంటే అవు అన్నా అన్నాను నేను అన్నాను కరెక్టే, నీ మాట కాదను అన్నాను. కాకపోతే నువ్వు నీ దగ్గర టెస్ట్ చేసేది నీ దగ్గర యాసిడ్లు పెట్టి భూతద్దాలు ఉన్నాయి కదా, మస్తుగా నమ్ముతావు.
వాడు వేరే అంగడా ఏ అంగడన్నా అమ్ముకుంటుండయ్యా. నేను నిన్ను నమ్మినానయ్యా, ఆ భూతద్దాన్ని ఏంది నమ్ముతావు? నిన్ను నమ్మినా, నువ్వు నా దగ్గర పనిచేస్తుండేందుకు ఆ?
కరెక్టే, మనం ప్రతి ఊరు అట్లా చేస్తాం కదా, మీరు చేస్తుంటారు కదా మీరు మీ ఏమబ్బా నన్ను నమ్మే కరెక్టే.
ప్రతిసారి నిన్ను నమ్మి కాదు తీసుకునేది. ఆ?
ఎప్పుడు జరగలే, ఎప్పుడు జరగలే అట్లా.
అంత కొంప ముంచుతీవయ్యాను. పది లక్షల రూపాయలు ఒక నష్టపరిచినని. ఏ నెక్స్ట్ సారి ఇటువంటి వాళ్ళని తొలకరావద్దు.
టెస్ట్ చేసింటే బాగుండేది. మీరు తొందరపడుతుంది. వాడు ఆయన ఒక ఊరు కాదు, వాడు ఒక ఊరు చెప్పి ఈడు ఒక ఊరు చెప్పి ఇన్నేళ్ళ నుండి చేస్తున్నాం ఈడ, కొంటుండము, డబ్బు ఇస్తుండము, చేస్తుండము. ఈ పనికి మళ్ళీ ముండా కొడుకులు ఎక్కడి నుండి దాపరించారు ఈ నాయనలు? ఇట్లాంటి నాయనల చేతి చేతిలో మనం మోసపోతుంది, చాలా అన్యాయం అయిపోయి గబ్బు నాయనలు. వానమ్మ ఎట్లా ఎంత పని అయిపోయాబా, లక్షలు పోగొట్టుకుంటే బొట్టు కాదు, దమ్మిడి కాదు, పది కాదు, నూరు కాదు, వెయ్యి కాదు, ఐదు ఐదు పది లక్షలు.